చెప్పండి.
లోకల్గా మీరు పెదరాయుడా, చినరాయుడా, రౌడీనా, సెటిల్మెంట్ స్పెషలిస్టా? అంటే ఇందాక మీరు అన్నారు నేను వెళ్ళి వార్నింగ్ ఇస్తే చాలని.
అంటే అంటే ఆ సమయం ఆ సందర్భం బట్టి ఆ ఆ రోల్ చేస్తాను నేను. ఇప్పుడు అటాక్ చేసేది ఉంది, అటాక్ చేస్తా. ఎవరికైనా సంజాయించేది ఉంది, సంజాయిస్తా. ఓడి వినకపోతే చెంప వలగొట్టాలంది, చెంప వలగొడతా. ఇట్లా ఆ సమయం ఆడ సందర్భాన్ని బట్టి నా రోల్ ఉంటుంది అనమాట. ఎప్పుడు jagga reddy అనేవాడు ఒంటరిగానే ఉంటాడు, ఒంటరిగానే ఫైట్ చేస్తాడు. పక్కకు ఎవరు ఎవరినో పెట్టుకొని ఒకరి ధైర్యం మీద jagga reddy ఫైట్ చేయడు. jagga reddy ఇండివిజువల్గానే ఎవరి మీదైనా చేస్తాడు. నా జోలికి ఎవరు రావద్దు, వస్తే వాడిని వదలా, నా అంతటా నేను ఒకరి జోలికి పోను. ఇది నా సిస్టమ్. ఇంకా ఏమైనా డౌట్స్?
సార్, ప్రజలు.
jagga reddy కి రేవంత్ రెడ్డి సీఎం కావడం అస్సలు ఇష్టం లేదు, మనస్ఫూర్తిగా చెప్పండి సార్.
నీ క్వశ్చను ఈ సమయం కాదు అడిగేది నన్ను.
ఇప్పుడే సార్ మాకు మీరు వచ్చారు అందుకని.
ఎందుకు సార్? రేవంత్ రెడ్డి సీఎం ఇప్పుడే అయ్యాడు కదా.
అందుకే నేను కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవం అంటే వచ్చింది, ప్రజలు అవకాశం ఇచ్చారు. jagga reddy రాజకీయ ఏదో రాజకీయ కోణంలో ఇప్పుడు నేను రేవంత్ రెడ్డి గారి గురించి కామెంట్ చేస్తే అది నాకు పద్ధతి కాదు. ఈ ఇప్పుడున్న ఈ సమయంలో వ్యక్తిగత రాజకీయ పరిస్థితుల గురించి మాట్లాడే సందర్భం కాదు ఇది. కాకపోతే జనరల్గా మీడియాలో ఏముంటుందంటే jagga reddy అటాక్ చేస్తాడు, అడిగింది చెప్తాడు, ఉన్నది ఉన్నది చెప్తాడు అనేది నన్ను ప్రశ్నలు అడుగుతారు.
jagga reddy గారు, సమస్య ఏంటంటే
కానీ మీ
లేదు అక్కడ కానీ
మీ పార్టీ మీ పార్టీ చీఫ్ రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికలకు ముందు అసలు అతన్ని తీవ్ర స్థాయిలో విమర్శించింది మీరే కదా సార్.
jagga reddy గారు.
ఒప్పుకుంటా, నేను ఒప్పుకోవద్దు అని అంటలేను. ఎంటైర్ కాంగ్రెస్ పార్టీలో ఆనాడు పీసీసీ పోస్టు కాంపిటీషన్లో రేవంత్ రెడ్డిగా రేవంత్ రెడ్డి ఒకటైతే jagga reddy కూడా ఒకటి, ఇంకా చాలామంది ఉన్నారు. ఆ ఆ రోలు ఒక సీటును సాధించుకోవడానికి అటాకులు జరిగినాయి. ఆ ఘట్టము ఆ కుర్చీ మట్టికే.
ఒక దశలో మే నేనే సీఎం అని కూడా అన్నారు సార్
ఎవరు?
మీరు.
మీరు.
నేనేమన్నా అంటే పీసీసీ ప్రెసిడెంట్ కావాలి ఒక ప్రయత్నం చేసిన, రాజకీయంగా కొన్ని సందర్భాల్లో మాటలు మాటలు పెరుగుతాయి, అది సహజంగా ఉండేదే. ఇప్పుడు మాదేమో ఓపెన్గా కనబడుతుంది కాబట్టి మేము ఓపెన్గా ఉంటాం. సపోజ్ మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా.